Mangalagiri Christian JAC ఆధ్వర్యంలో శనివారం వాక్ ఫర్ జీసస్ కార్యక్రమం విజయవంతమైంది. ఓ రిపోర్ట్. ప్రతి ఏడాది గుడ్ ఫ్రైడే తర్వాత రోజు వచ్చే శనివారం నిర్వహించే క్రైస్తవ చైతన్య యాత్ర వాక్ ఫర్ జీసస్ ఈ శనివారం ఉదయం 6 గంటలకు మంగళగిరిలో ఆరంభమైంది. అంబేద్కర్ సెంటర్ నుండి ప్రారంభమైన ఈ శాంతి ర్యాలీ గౌతమ్ బుద్ధ రోడ్ మీదుగా సాగింది. పాత బస్టాండ్, ఊర్వశి థియేటర్ మీదుగా పాత మంగళగిరిలో ప్రవేశించి పాత బస్తీ క్రిస్టియన్ పేట మీదుగా హుసేన్ కట్టా, బీటీజేఎం డిగ్రీ కాలేజ్ మీదుగా రాజీవ్ సెంటర్, నాంచారమ్మ చెరువు, గాలిగోపురం మీదుగా ఈద్గా గ్రౌండ్స్ చేరుకుంది. దారి పొడవునా సెక్యులరిజం, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, మైనార్టీ వర్గాలపై దాడులను ఖండిస్తూ నినాదాలు చేశారు. ఈ చైతన్య కార్యక్రమంలో coordinators KK Ravikumar, P Timothy, B Raviprakash, కన్వీనర్లు ABS Mani, B Raju, P Dayaratna Kumar, fellowship board members B Vivek, K Rufus, RY Dasu, father Chinnapareddy, reverend Varaprasad, Dasi Paul, Nama Naveen, Telugu Baptist church pastor I Joseph, JMJ RCM sisters Nirmala Jyothi, Nirmala high school principal Gnanasundari, JAC ప్రతినిధులు G Mrutyunjayudu, M Sudheer, Labanu Sukumar, S Moses, K Devabhushanam, T Prashanth Babu, Mallavarapu Ramesh, Stanley, B Kiran, P Arun Kumar, K Shyambabu, N Vijayaraju, K Vijayabhaskar, Matangi Vijayabhaskar, Hebron church senior pastor Bandaru Christopher, Telugu Desam పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, సోషల్ యాక్టివిస్టులు మల్లవరపు రమేష్ బాబు, కారుమంచి రామారావు తదితరులు పాల్గొన్నారు.
క్రీస్తు పునరుత్థానం అయిన తర్వాత శిష్యులతో, కలవరంతో ఉన్నటువంటి శిష్యులతో పలికినటువంటి మాట, మీకు శాంతి కలుగునుగాక. మరి ఆ క్రీస్తు ప్రభు యొక్క శాంతి సమాధానాలు మనకి, మన కుటుంబాలకి, మన సంఘాలకి, దేశానికి, రాష్ట్రానికి రావాలని ప్రధానంగా కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారందరికీ, పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, దేవుని ఆశీస్సులు అందజేస్తూ ఆల్ the best.
వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ప్రేమ, మన యొక్క నిరీక్షణ ఆ యొక్క దేవుని యందు ఎప్పుడు నశించకుండా ఇతరులకు మనం ఆదర్శవంతంగా జీవించేలాగున, ఐక్యతతో జీవించేలాగున ఈ యొక్క కార్యక్రమం ద్వారా సఫలీకృతం చేయమని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పాస్టర్స్ అందరికీ, ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి తిమోతి పాస్టరు మరియు రమేష్ పాస్టరు అందరికీ వంద కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం.
వాక్ ఫర్ జీసస్ అనే కార్యక్రమంలో మన క్రిస్టియానిటీ అంటేనే ఐక్యతతో కలిగి ఈ వాక్ ఫర్ జీసస్ అనే కార్యాన్ని చేపడుతున్న మనందరూ ప్రత్యేకంగా దేవుని అనుగ్రహం పొందుకొని మనం అనుకున్నవన్నీ దేవుని మనకు వరప్రసాదించాలని ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో అందరూ ప్రత్యేకంగా భక్తితో పాల్గొని సంపూర్తి చేయాలని కోరుకుంటున్నాము. ఈ నిర్వహించిన కార్యక్రమం అందరికీ, పెద్దలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత.
మంచి కార్యక్రమాన్ని దేవుడు తలపెట్టారు. ఆ దేవుడికి మనం ఎంతో కృతజ్ఞత చెల్లించుకుంటూ ఈ మంచి కార్యాన్ని మనం విశ్వాసంతో జరుపుతున్న ఈ సమయంలో ఆ విశ్వాసం మనల్ని నిండుగా ఎదగాలని మరియు ఆ విశ్వాసంలో దృఢపడి మన ప్రక్కన ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ విశ్వాసంలో మనం ఎదిగించేలాగా మన ఈ యొక్క జీసస్ వాక్ ఉండాలని ఆ దేవాది దేవుడిని ప్రార్థిస్తుంది. అందరికీ.
Run for Jesus alias walk for జీసస్కి వచ్చాం. ఒక మంచి కార్యక్రమంలో వాతావరణం కూడా చాలా బాగుంది. ఒకే ఒక నినాదం ఏంటంటే అది ఐక్యత, క్రిస్టియన్ ఐక్యత అనేది కనపడాలని యోచించడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించడం, ప్రతి సంవత్సరం కూడా క్రైస్తవ ఐక్యతను చాటడం, అదే సందర్భంలో సమాజ క్షేమం కోసం, దేశ క్షేమం కోసం ప్రార్థించడం. క్రైస్తవులకి అది వేరే సపరేట్గా ఏం చెప్పనక్కర్లేదు మనందరికీ. ఎందుకంటే సమాజ క్షేమాన్ని కాంక్షించేది వాటిల్లో క్రైస్తవ్యమే ప్రథమ స్థానంలో ఉంటుంది. మన ప్రేయర్స్, మన సోషల్ యాక్టివిటీస్, మన స్పిరిచువల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా సమాజ క్షేమాన్నే కాంక్షిస్తాయి. సో mangalagiri నియోజకవర్గం నుండి ఈరోజు తరలి వచ్చిన క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సెంటర్స్లో బ్రేక్స్ ఉండేవి, అక్కడ ప్రేయర్స్ చేయడం అలా ఉండేది. ఈసారి అదేం లేదు. ఇక్కడ నుంచి ప్రారంభమై నడుచుకుంటూ, ప్రశాంతంగా నడుచుకుంటూ కొన్ని స్లోగాన్స్ ఆల్రెడీ రికార్డ్ చేయబడ్డాయి. ఆ స్లోగాన్స్ మైక్లో వస్తూ ఉంటాయి. ప్రశాంతంగా నడుచుకుంటూ ఒక mangalagiri హైవే మీదుగా, గౌతమ బుద్ధ రోడ్డు మీదుగా మెయిన్ బజార్లో నుంచి ఈద్గా మైదానం వరకు వెళ్ళడం. ఎక్కడ బ్రేక్ ఉండదు, దయచేసి గమనించండి. ఎవరు హైరాణ పడనక్కర్లేదు, పరిగెత్తనక్కర్లేదు. చాలా ప్రశాంతంగా ఒక డిసిప్లైన్ ప్రకటించడం ద్వారా కూడా క్రైస్తవ ఐక్యతను చాటడాన్ని పరోక్షంగా సమాజానికి మనం సందేశం ఇవ్వాలని ఈ సమయంలో మరి అందరూ బయలుదేరే ముందుగా అందరికీ ఒక
మంగళగిరిలో ఆయా ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవ సమూహంతో ఒకే ఒక ఉద్దేశంతో వాక్ ఫర్ క్రైస్ట్.
జీసస్. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ప్రభు సక్సెస్ చేస్తారని ఎంతో నమ్మకంతో ఉన్నాం. ఒక వాక్యం ఉంది రోమన్స్ 8:31లో, if God
నడుచుకుంటూ ఆయన పునరుత్థానానికి సాక్షులుగా మనం ఉండడానికి, ఐక్య సమాజంగా ఉండడానికి దేవుడు దీవించాడు కనుక ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనము నడుచుకుంటూ నడుచుకుంటూ యేసు క్రీస్తు వారిని మనము ప్రకటించుదాము. ప్రార్థన, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అల్పయు ఒమేగయు ఆదియు అంతమైన దేవుడు ప్రభువుగా.
ముందు వెనక మీ పాద సన్నిధిని మాకు తోడుగా ఉంచడం మూలంగా కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మా mangalagiri ఆశీర్వదించబడును గాక నాయన, అందరికీ శాంతి వనగూరును గాక అని ప్రార్థన చేస్తున్నాం. తోడుగా ఉండండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఈ వాక్ ఫర్ జీసస్ కార్యక్రమం జయకరంగా జరిపించాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, mangalagiri ప్రాంతం ఆశీర్వదింపబడాలని పావురము పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నది కనుక ఈ యొక్క mangalagiri ప్రాంతంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో ఈ పావురములు పైకి వదులుతూ ఉన్నాం.
Hallelujah.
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 Walk for Walk for Walk for Walk for Walk for ప్రపంచ శాంతి.
Jesus. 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 Jesus.